INQUILABTV prime time news కి స్వాగతం. ఇటీవ‌లే చిల‌క‌లూరిపేట‌లో జ‌రిగిన ప్ర‌జాగ‌ళం స‌భ‌లో పోలీసుల వైఫల్యం స్పష్టంగా కనిపించిందని టీడీపీ జనసేన బీజేపీ కూటమి విజయనగరం అసెంబ్లీ అభ్యర్థిని ఆదితీ గజపతిరాజు ఆరోపించారు. ప్రధాని మోడీ సభలో భద్రతా పరంగా పోలీసులు నానా హడావుడి సృష్టించారని ఆమె ఆరోపించారు. మహిళా గ్యాలరీలో మహిళలు మాత్రమే ఉండాల్సి ఉన్నా ఇతరులను, ముఖ్యంగా మగాళ్లను, కుర్రాళ్లను అనుమతించి తమను కూర్చోకుండా ఇష్టారాజ్యంగా పోలీసులు వ్యవహరించారని ఆదితీ ధ్వజమెత్తారు. చిలకలూరిపేటలో నిర్వహించిన ప్రజాగళం భారీ బహిరంగ సభకు రాష్ట్రం నలుమూలల నుండి ప్రజలు పెద్ద సంఖ్యలో వచ్చారని ఆమె గుర్తు చేశారు. సభ విజయవంతం అయినప్పటికీ పోలీసుల వైఫల్యం వలన కొన్ని సమస్యలు వచ్చాయన్నారు. ఇప్పటికైనా పోలీసులు తటస్థంగా ఉంటూ వారి బాధ్యతను నిర్వర్తించాలని ఆమె అన్నారు.
నమస్కారం. మొన్న చిలకలూరిపేటలో ప్రజాగళం అనే సభ జరిగింది. అయితే ఈ సభలో ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు కూడా వచ్చారు. అయితే ఇది ఇది కూటమి బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిది మొట్టమొదటి సభ చిలకలూరిపేటలో జరిగింది. అయితే ఈ సభలో మనం చూస్తుంటే పోలీసు పూర్తిగా విఫలమైపోయారు. ఏదైనా చేయటానికి వాళ్ళు పూర్తిగా విఫలమైపోయారు. అయితే ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చినా కూడా వాళ్ళు భద్రత ఏర్పాటు చేయలేకపోయారనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. పూర్తిగా ఫెయిల్ అయిపోయారు వాళ్ళు. అయితే మనం చూస్తుంటే ఒక భద్రత లేదు. ప్రైమ్ మినిస్టర్ వచ్చినా కూడా వాళ్ళకి ఒక రెస్పాన్సిబిలిటీ, బాధ్యత అనేది లేదు. ఏ విధంగా కూడా వాళ్ళు ఈ ఈ ఈ మీటింగ్ ని ఫెయిల్ చేయటానికి జస్ట్ అలాగా బ్లాంక్ గా చూసారు.
దించడం మర్చిపోయినట్టని చూస్తుంది.
కానీ ఈ మీటింగ్ సక్సెస్ ఎందుకు అయిందంటే అన్ని వర్గాల ప్రజలు, అభిమానులు, B J P party, Telugu Desam party, Janasena party కార్యకర్తలు, వా ఈ పార్టీకి ఉన్న అభిమానులు అందరూ తరలి తరలి వచ్చారు. ఒక ఉప్పెనలాగా అక్కడ జన ప్రభావ ప్రభాంజనం ఉండాలి. అయితే ఎంతమంది వచ్చారంటే అసలు స్థలమే లేదు అక్కడ. నేను స్వయంగా ఆ మీటింగ్కి వెళ్ళాను. అయితే వెళ్తుంటే మీటింగ్ ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది, ఫోర్ టెన్కి. కానీ నేను టూ థర్టీకే చేరిపోయాను. రెండున్నరకి చేరిపోయే వరకు కూడా అక్కడ ఫుల్ బయట ఇంతమంది జనం ఉన్నారు. మనం ఎక్కడ కూర్చోవాలని పోలీస్ని అడుగుతుంటే ఇక్కడ ఇక్కడ ఇక్కడైనా అక్కడ పంపించి, అక్కడైనా ఇక్కడ పంపించి పూర్తిగా కన్ఫ్యూజన్ చేసేసారు. ఆ టూ థర్టీ టైంలో కూడా ఇంతమంది జనం బయట వెయిట్ చేస్తున్నారు, కానీ వాళ్ళు లోపలికి పంపించలేదు.
ఆఖరికి బతిమాలి వాళ్ళ లోపలికి పంపిస్తే ఇంత చిన్న గేట్ ద్వారా మనల్ని వంగి లోపలికి పంపించారు. గేట్ కూడా ఓపెన్ చేయలేదు వాళ్ళు. ఇంత చిన్న స్పేస్ ఉండాలి, ఆ స్పేస్లో మన లోపల దూరి, అంటే కొద్దిగా నాకన్నా లావు ఉంటే ఆ స్పేస్లో కూడా పట్టరు. అయితే ఆ దాంట్లో దూరి మమ్మల్ని పంపించారు. పంపించి లోపలికి వెళ్తే ఒక మహిళా ఏరియా ఉంది. అక్కడ మమ్మల్ని మేము అక్కడ ఎత్తుక్కొని కూర్చున్నాం. మహిళ అని ఇంత పెద్ద బోర్డు పెట్టారు అక్కడ. ఓకే, మనం కూర్చున్నాం అక్కడ. అక్కడ కూర్చుంటే ఒక చంద్రబాబు నాయుడు గారి హెలికాప్టర్ ల్యాండ్ అయింది. మనం అందరం ఎదురు చూస్తున్నాం అనమాట. మంచి ఫ్రంట్ రో సీట్ కూడా దొరికింది. ఈ మీటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎంత ఎంత మంచి జనం వచ్చారని మనం అందరం రెడీ అయిపోయాం. అప్పుడు ఈ మహిళా ఏరియాలో కూడా కుర్రోల్ని మొగోల్ని అందరినీ అలౌ చేసేసారు సడన్ గా అలాగా గేట్ తీసేసి. సో అక్కడ అక్కడ అందరూ మొగోళ్ళు వచ్చేసి మాకు స్థలం లేకుండా ముందుకు పుష్ చేసేసి ఆఖరికి మనం బయటికి వచ్చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. బయటికి వచ్చినప్పుడు కూడా ఇలాగే మళ్ళీ ఆ బ్యారికేడ్ లోపల దూరి బయటకు వచ్చాము. బయటకు వచ్చి ఆఖరికి మీటింగ్ కార్లో నుంచి కార్లో కూర్చొని వినాల్సి వచ్చింది. అయితే మనం చూస్తుంటే మనం బయలుదేరినప్పటికీ కూడా మీటింగ్ అయిపోయినాక కూడా జనాలు వస్తానే ఉన్నారు. మనం ఆ ఏరియా నుంచి వన్ అండ్ హాఫ్ అవర్స్ దూరంలో కూడా ఇంకా బస్సులు, లారీలు, జనాలు కంటిన్యూగా వస్తానే ఉన్నారు. అయితే ఈ పోలీస్ మాత్రం ఏమాత్రం ఈ మీటింగ్ కోసం వాళ్ళు సహకరించలేదు. ప్రైమ్ మినిస్టర్ వచ్చినా కానీ ఆ మీటింగ్ ఆ మీటింగ్కి వాళ్ళు ఏమాత్రం భద్రత కల్పించలేదు. మైక్ ఫెయిలియర్ జరిగింది. అలాగే లైట్ల మీద ప్రజలు ఎక్కిపోయారు, అది కూడా వాళ్ళు చూడలేకపోయారు. ఏ విధంగా కూడా పోలీస్ అయితే పూర్తిగా ఫెయిల్ అయిపోయారు. ఈ విధంగా మన రాష్ట్ర పోలీసు ఉన్నారు. అయితే మనం చూస్తుంటే ఎన్నికలు ఇప్పుడు జరుగు జరగబోతున్నాయి. ఇప్పటికైనా పోలీసు వాళ్ళు కోలుకొని ఒక న్యూట్రల్గా అయ్యి వాళ్ళ బాధ్యత వాళ్ళు చేస్తారని మేమందరం కోరుతూ కోరుతూ సెలవు తీసుకుంటాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.